Welcome to One Click Information YouTube channel. ఈరోజు వచ్చేసి ఒక సుడి గేదెల ఒక వీడియో ఉంది. ఈ డైరీ ఫామ్లో వచ్చేసి 5 సుడి గేదెలు ఉన్నాయని చెప్పి మనకు చెప్పారు. ఈ చూడొచ్చు, 5 గేదెలు అయితే చూస్తున్నాం. హెవీ సైజ్ గేదె ఉంది ఇది అయితే. లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళు హర్యానా నుంచి తెచ్చారు. ఇది అయితే గేదెలు చూస్తున్నారు కదా, లాస్ట్ ఇయర్ నుంచి తెచ్చారు. ఇది హెవీ సైజ్ గేదె. ఇది చూస్తున్నారు కదా. ఇవైతే 6 మంత్స్ 7 మంత్స్ సుడి అయితే ఉన్నాయని చెప్తున్నారు. 5 గేదెలు ఉన్నాయి ఇక్కడైతే. 5 నెలలు 6 నెలల సుడి గేదెలు అయితే ఉన్నాయి. ఇవన్నీ 5 గేదెలు చూడొచ్చు మీరు. హెవీ సైజ్ గేదెలు. లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళు తెచ్చారు, హర్యానాకి వెళ్ళి అయితే వాళ్ళు తెచ్చారు ఈ గేదెలు అయితే. ఇక్కడ పనిచేస్తున్న బీహార్ వర్కర్స్ ఎన్ని లీటర్ పాలు తీసారు ఈ గేదె దగ్గర ఒకసారి తెలుసుకుందాం మనం ఒక్కొక్క గేదెని. ఈ గేదె డీటెయిల్ తెలుసుకుందాం. ఈ ఓనర్ అయితే రాలేదు ఇంకా. మనము ఈ గేదె డీటెయిల్స్ ఓనర్ కన్నా ఇక్కడ చేసే వర్కర్స్ అయితే ఎక్కువ తెలుస్తాయి. भाई ये कितने लीटर दूध दिया?
दिया इसे पहले 8 किलो टाइम का। 16 लीटर।
टाइम को 8 लीटर।
हाँ।
डेली का 16 लीटर दूध दिया।
हाँ, दोनों टाइम।
दोनों టైం. పూటకి 8 లీటర్లు పాలు ఇచ్చింది అని చెప్తున్నారు. రోజు మీద అయితే 16 లీటర్ పాలు తీసినామని చెప్తున్నారు వాళ్ళు అయితే. కిత్నా మహీనే గాబనే?
ये 7 महीना चल रहा है दोनों की।
7 महीना।
हाँ।
ये दो भी, ये भैंस दो भी।
हाँ।
7 మంత్ అయితే రన్నింగ్ అవుతుందని చెప్తున్నారు. ये బాజు వాలా కిత్నా దియా?
ये भी दिया 7 किलो टाइम के।
ఇది కూడా 7 లీటర్ అంటే రోజుకు 14 లీటర్ పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ये भी 7 महीना चल रहा है इसको भी?
नहीं, इसका 6।
इसका 6। ये बड़ा वाले का 7 है और इसका 6. ఇది ఈ పెద్ద గేదె అయితే 7 నెలలు రన్నింగ్ అవుతుందని చెప్తున్నారు. ఇదైతే ये 6 चल रहा है. ఇది 6th month running అని చెప్తున్నారు. और ये वाला भाई?
ये वाला 5 है।
5 महीने चल रहा, रनिंग चल रहा।
हाँ।
5th month running అని చెప్తున్నారు సుడి అయితే. और ये कितना दूध दिया है?
ये दिया टाइम के 8 किलो।
टाइम को 8 కిలో।
16 लीटर का भैंस है, दोनों टाइम में 16 लीटर।
16 లీటర్ల పాల కెపాసిటీ గేదె అని చెప్తున్నారు. వీళ్ళు పనిచేసే వాళ్ళు ఇక్కడ. ఓనర్ కన్నా లేబర్స్కి ఎక్కువ తెలుసు కాబట్టి అందుకే లేబర్స్ అర్థం. ఓనర్ అయితే రాలేదు కాబట్టి. इसको 5 महीने चल रहा अभी, 5 నెలలు రన్నింగ్ అని చెప్తున్నారు సుడి అయితే. और ये भाई?
6 महीना का।
6 महीना है. और ये कितना दूध दिया है?
ये दिया टाइम के 8 लीटर ये भी है।
ये टाइम के भी 8 లీటర్.
हाँ।
ఇది కూడా 8 లీటర్ పూటకు అని చెప్పి చెప్తున్నారు. రోజు మీద 16 లీటర్ కెపాసిటీ. और ये छोटा वाला?
छोटा वाला 6 लीटर टाइम के।
ఇది పూటకి 6 లీటర్లు ఇచ్చిందని చెప్తున్నారు. ఇదైతే రోజు మీద 12 లీటర్ కెపాసిటీ. और ये कितने महीने चल रहा है?
इसका 4 है, 4 महीने।
4 महीने चल रहा, फोर्थ मंथ रनिंग है।
हाँ।
और ये आपका ओनर, ये आपका सेट पूरा चेक कराया है ये डॉक्टर से?
हाँ, पूरे चेक है। हाँ।
ఇది చెకప్ చేశారని చెప్పి కూడా చెప్తున్నారు. ఆల్రెడీ డాక్టర్తోని చెకప్ చేశారు, కన్ఫామ్ ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. మీకు డౌట్ ఉంటే ఒకవేళ మీకు మీరు కూడా చెక్ చేయించుకొని మీకు నచ్చినట్టయితే గేదె. ఈ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ లోకల్ శంషాబాద్ పక్కన ఒక విలేజ్లో ఉంటుంది. శంషాబాద్ పక్కన ఉంటుంది. శంషాబాద్ నుంచి ఒక 4 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీకు కాల్ చేసి తెలుసుకోవచ్చు డీటెయిల్స్ అన్ని. టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. మీకు సీరియస్ బయర్స్ అయితేనే కాల్ చేయండి వాళ్ళకైతే. ఇవి 5 ఉన్నాయి దీనిలో. వాళ్ళు గేదెలు తీసేసి ఆవులు పెట్టుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు ఇలా షెడ్లో కూడా అన్ని ఆవులే ఉంటాయి. ఇక్కడ గేదెలు తీసేసి ఆవులు పెట్టాలనుకుంటున్నారు, అందుకే గేదెలు అమ్మేస్తున్నారు. ఇవి ఈ షెడ్లో వచ్చేసి మొత్తం 5 ఉన్నాయి. 5 గేదెలు అయితే మొత్తం తీసేస్తాను, ఇంకా ఆవులు తీసుకుంటానని చెప్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఇన్ఫర్మేషన్ ఏమన్నా షేర్ చేయాలంటే మా ఛానల్కి షేర్ చేయొచ్చు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇంకా ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు తీయాలంటే మాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.